పాడాయిల్ కాదురా, పామాయిల్.
ఏ సైను ఉంగరము, శనగ నూనె ఆన్యమో యాభై యాభై తీసుకోండి, దోశలు చేసుకోవచ్చు సంక్రాంతి పండగ. వద్దులే, మీ ఊర్లోనేమో ఏరే ఊర్లో అమ్ముకుంటా. నా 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 నా.
మానవ, ఎవరు నీవు?
ఐదు సబ్బులు రెండు సరుపుడు ప్యాకెట్లు కేవలం వంద రూపాయలు. రాండమ్మా రాండి, మన ఇంటి ముందరకే బండి వచ్చింది, జూమ్ కంపెనీ నుంచి వచ్చింది.
మానవ, ఎవరు నీవు అంటున్నది?
అమ్మలారా, అక్కలారా, చిన్న గ్యాస్ స్టవ్, పెద్ద గ్యాస్ స్టవ్, మిక్సీలు, మిక్సీ గిన్నెలు, రైస్ కుక్కరు మన ఇంటి ముందరే రిపేర్ చేసి ఇవ్వబడును.
ఆహా, ఆడు.
రాండమ్మా రండి, ఆలస్యం చేస్తే బండి వెళ్ళిపోతుంది.
మానవ, ఎవరు నీవు అంటున్నది?
చిక్కి వెంట్రుకలమ్మా, చిక్కి వెంట్రుకలు.
ఆహా,
స్టీల్ సామాన్లు కావాలంటే స్టీల్ సామాన్లు ఇస్తాం, డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తాం. రాండమ్మా రండి, పెండ్లామను కొడతాను నీలే మొగుడు, మైక్ ఆపడు. రాండమ్మా రండి.
మానవ, ఎవరు నీవు అంటున్నది?
ఎవరన్నా కానీ రా, పొద్దున్నే ఎదురొచ్చినావు బోనీ చేయి.
ఆడు. బోడి అనగానే మానవ,
ఎందుకల్లా అన్నమా శనగ నూనె కొబ్బరి నూనె?
నూనెలు అనగానే మాకేమాత్రమైంది తెలియదు,
నూనెలంటే తెలియదా?
తెలియదు.
బాగా జరిగి అయితే వ్యాపారం. యా ఊరు మందే?
మానవ, మాది కదిరి.
మాది కదిరే.
మాది కదిరి కాదు మానవ, మా ఊరి కదిరి.
మీ ఊరి కదిరియా?
ఆవిడు.
కదిరిలే నాకందరూ తెలిసిన, నాకు తెలియకుండా రామచంద్ర కొడుక ఎంగటప్ప మనవడా?
కాదు మానవ, కాదు కాదు, కదిరి వెళుతున్నా కదిరి నరసింహ తొమ్మిది నా పేరు గణపతి స్వామి అంటారు.
నరసింహస్వామి తమ్ముడా?
అవును,
స్వామి కదిరిలో అందరూ బాగుండారా?
బాగున్నారు మానవ.
మీ కల్లా ఉలవకాయ కోసేస్తారా?
ఉలవకాయ అనగానే మాకేమాత్రం తెలియదు మానవ.
ఓ టౌన్ కదా, బేల్దారి పనికి పోతా అంటావు.
బేల్దారి పనులనే మాకు తెలియదు.
ఏం పని చేయవా?
ఏం పని చేయము
ఇంక భోజనం ఎట్లా?
మేము, అమృత భోజ తావిస్తాం మానవ.
అమృతమా?
అవును,
మీ కళ్ళ ఎంత నైంటీ?
నైంటీ అనగానే మానవ,
అదే కర్ణాటక యాభై, మన కల్లా డెబ్బై.
ఆ నూరు నూరు.
వీనికి ఎవరో బాగా అమ్మినారురా.
మానవ, అభిషేకం చేసిన అమృతం చేయించేది మేము.
పంచామృతం సేవించే దేవతలు.
అవును
సరే, కదిరి వేలుతున్న నరసింహస్వామి తమ్ముడు గణమద్దులేటి.
అవును మానవ.
ఈ గుట్టమోడికి ఏమి వచ్చింది? అది కొండమోడుకు.
మానవ, ఇక్కడ ఒక భక్తురాలు వరపడింది, వరాలు ఇచ్చేదానికి వచ్చి ఉన్నాను.
భక్తురాలకు వరం ఇచ్చేవి ఇంత దూరం వచ్చావు.
అవును.
సరే, ఎలాగో వచ్చావు, భక్తురాలకు వరం ఇచ్చావు.
ఆహా
ఆ అదే చేతులతో నాకు ఏమైనా చేసుకో స్వామి.
మానవ, ఏమి కాళ్ళ కొరకు ఏమడిగిస్తాను?
ఏమడిగిన ఇస్తావా? నాకు స్వామి,
ఏమి కాళ్ళ కొరకు మానవ?
నాకు స్వామి అంటే
ఏయ్! ఏది ఇంత పెద్ద కాడు నాకే స్వామి?
ఏ సైను ఉంగరము నాకు నాకు స్వామి,
మానవ, ఏమి కాళ్ళ కొరకు
నాకు పెండ్లి కావాల స్వామి.
మానవ? నువ్వు చూడగానే పసిబాలునివి, నీకు ఏ మాత్రమే అవసరం లేదు పెళ్లి.
ఎవరు పసిబిడ్డ?
నువ్వు
తీతినేమే ఆధార్ కార్డు నైనా.
ఆట పక్కన జాబులో పెట్టుకోపా, ఇప్పుడు చేస్తాడవా?
వంట వంట పనులు తెలుసా నాకు పెళ్లి వయసు వచ్చింది, పెళ్లి ఎన్ని రోజులు అవుతుందో చెప్పేసి వెళ్ళిపో చాలు.
మానవ, ఒక సంవత్సరం తర్వాత అవుతుంది. మానవ మానవ మానవ,
ఓయమ్మ ఓయమ్మ, సంవత్సరం తట్టుకోలేను స్వామి, ఇంకా కొంచెం దగ్గరికి రా, నా మిందకు కాదు, సంవత్సరంలే నుంచి దగ్గరికి.
ఏమి వచ్చినా? సరే మానవతి, ఒక వారం తర్వాత అవుతుందిలే.
సంవత్సరము ఒక వారము ఎన్నాళ్ళైనా ఉంది స్వామి.
ఆడు
ఈ వెల్దన్నల చుట్టుపక్కల ఎట్లంటే పొద్దుకు ఇంకాలకి అందరూ జతలు జతలు పండుకుంటారు, నేను ఒకనే ఒకని పండుకోవాలా. అందుకగా నా రగ్గు చినిగిపోయింది, రెయ్యి అంత పోటుగాలి దూరుతా అంటే స్వామి, బిరిన్న అయిపోయేట్టుకు చూడు.
సరే మానవతి, నా భక్తి ఆచారంతో నీకు ఈరోజు అయిపోయిందిలే పెళ్ళి.
ఈరోజేనా?
అవును.
అయ్యో స్వామి దేవుడు, అదే అయిపోయింది అనుకో, మళ్ళీ అదే ఇప్పుడు అదే పాలు పూలు తెల్లబట్ట టపాసులు పలకలు, అదే పూలు చుడతారు, లోపలికి దొబ్బుతారు, మంచం వేసింది పట్టేసి మల్లె పూలు చల్లాను రా.
ఏంది మానవా?
దేవతలు ధ్యానం చేస్తారా?
పాటలా చూస్తే చాలా ఉల్లాసంగా ఉన్నది మానవా.
నోరు మోయ్.
ఏమి
ఆ శోభన కార్యక్రమం స్వామి,
మూడు రోజుల తర్వాత మానవా,
మళ్ళా బిడ్డ
సంవత్సరం తర్వాత.
అట్లా కుదరదు.
ఏమి
తెల్లారికి డాడీ డాడీ అనల్లా,
డాడీ పైసా దేవ్.
డాడీ సైన్య ఉంగరం దేవ్ తూ హాంచ్ బయటరే గొడ్డం కరక భాష తీయ కైకు గచ్చు హొరే గంట దబలేకో
మానవా,
తెల్లారికే బిడ్డ పుట్టే ಇಲ್ಲ.
ఇంత ఆత్రంగా అడుగుతున్నా కావున నీకు ఒక ఆడబిడ్డనిస్తున్నాను.
ఒక బిడ్డ ఆడబిడ్డలు అయితే నాకు ఇద్దరు బిడ్డలు కావాల.
అవును మానవ, కష్టకాలం వేళ మానవ ఇద్దరు నీకు.
నీ మగం ఒకటి కష్టకాలం. బాలబడి స్కూల్లో ఒక్కొక్క పాపకి ఇరవై కోడి గుడ్లు ఇస్తారు, ఇద్దరు బిడ్డలు పుడితే నలభై గుడ్లు, నెల అంతా తిన్నా ఇంకా పది గుడ్లు మిగులుతాయి.
ఓహో అవును.
రోజుకు ఒక గుడ్డు ఒక నైన్టీ ఓం.
ఏం మానవ, గుడ్లు కోసం ఇద్దరు బిడ్డలు కావాలంటున్నావా?
ఇంకేం బిడ్డలు కావాలని కోడిగుడ్లు పోతాయి స్కూల్లోనే.
సరే మానవతే, నా భక్తి ఆచారం తలాగా నేను ఇద్దరు ఇచ్చి ఉన్నానులే.
వాళ్ళు పెద్ద బిడ్డలు అయ్యేది ఎప్పుడు?
పన్నెండు సంవత్సరాల తర్వాత.
రేపు మూడున్నరకి అయిపోల్లా.
ఏళ మానవా
అమ్మ ఒడికి అప్లై చేయాలి మానవా. ఏమి నా కొడక కరెక్ట్గా తిరిగినావు, అంతలా కబుడే వచ్చేసినావా? నే నేను కోరుకున్న కోరికలన్నీ నెరవేరేట్టుగా దీవించిపో స్వామి.
మాన మానవ అలాగని నీ కోరికలని అలాగని నెరవేరుతాయి మానవ.
ఆ కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, వేటైనా జో జో. మాకమ్మ దేవుడే నాశనం. పగులు బేలుదారి పనికి పోతాడు, కాళ్ళు చూడు తెల్లగా చచ్చిపోయినాయి. ఏ పోస్తాడు నేను మొదలేడు మహానుభావుడు మొదలేడు స్వామి అంటే మనం ఎప్పుడన్నా కదిరికి పోయినా కానీ నరసింహస్వామి లేకుండా ఇటువంటి మహానుభావునికి దండ పెట్టుకొని వచ్చిన మన కుటుంబాలు చాలా చల్లగా ఉంటాయి.
అది అవును మానవ, అట్లా చెప్పు ప్రజలకు. అలా హెలే
చెప్పుకుంటాను.
ఏం మానవ పోరంటే చేతులు పోయి.
మరి కళాకారులను ఆశీర్వదించి కలందర్ అన్నగారు కూడా ఈ యొక్క పది మంది సభలో ఐదు వందల వరహాలు సమర్పించారండి. మరి వారిని వారి కుటుంబాన్ని సర్వదా యొక్క దేవదేవుడు చల్లగా కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం. నాకు పూర్తిగా లెక్కలు ఉన్నాయి. రెండు వేల రెండు వందలు వచ్చింది. ఇంకా ముప్పై ఏడు వేల ఎనిమిది నూరు, ఇరవై ఏడు వేల ఎనిమిది నూరులు రాళ్ళ ముప్పై వేలు అంచనా వేసుకొని వచ్చిన. ఎందుకంటే మీరు కానీ విరాళాలు ఇచ్చేక ముందుకు రావాలా. ఎందుకంటే ఈ దేవు దైవ కార్యక్రమం కాకుండా వేరే చోట అయితే మామూలుగా ఈ దివసాల కార్యక్రమాలు చేస్తాం కదా, అక్కడ మాకు చదివింపుల రూపంలో పొగడింపులు వచ్చేటివి. ఇక్కడ అట్లాంటివి ఏమి లేవు కాబట్టి ఆ దేవుని పేరు మీద మీకే బుద్ధి పుట్టించి తలాక ఐదు నూరులు ఇచ్చేస్తే కన్నా మళ్ళా రేపు సంవత్సరం ఫ్రీగా ఆడేసి వెళ్ళిపోతా. ఇంతమంది తలాక ఐదు ఐదు నూరులు ఇస్తే. అత్త కూతుర్లు ఇద్దరాని, అత్త కూతుర్లు ఇద్దరాని కట్నాన్ని కాసుపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు. పెద్ద భార్య ప్రేమాంగి, పెద్ద భార్య ప్రేమాంగి పొద్దున్నే లేసినాది, పరక్కట్ట చేతికిచ్చే దేవుడు, నన్ను పరక్తానే కొట్టే నీ మగాన్ని కొట్టనేలే. అరే చిన్న భార్య చిత్రాంగి, చిన్న భార్య చిత్రాంగి చీకట్ల లేసినాది, నీళ్ళ బిందె చేతికిచ్చే దేవుడు, నవల్లి గుల్ల చేసినాది దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని శనగ నాన్న పెట్టాడుకుంటా మొగ ముయ్య సైని ఉంగరం కాక మళ్ళా దాని పని పట్టినావు పట్టుకోరండి. పక్క.